హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే మాజీ ముఖ్యమంత్రి కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి, సీనియర్ రాజకీయ నేత సోమనహల్లి మల్లయ్య కృష్ణ అలియాస్ ఎంఎస్ కృష్ణ కన్నుమూశారు. గత కొంతకాలంగా వయస్సు సంబంధిత అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన మంగళవారం తెల్లవారుజామున తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. బెంగళూరును దేశ IT రాజధానిగా తీర్చిదిద్ది అంతర్జాతీయ నగరంగా ఎదగటంలో ఎస్ఎం కృష్ణ పాత్ర కీలకం. ఆయన కర్ణాటక సీఎంగా ఉన్నప్పుడే పలు అంతర్జాతీయ సంస్థలు బెంగళూరులో తమ కార్యకలాపాలు ప్రారంభించాయి. అక్టోబర్ పదకొండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి మే ఇరవై ఎనిమిది రెండు వేల నాలుగు వరకు కర్ణాటక సీఎంగా కొనసాగారు. పంతొమ్మిది వందల అరవై రెండులో అమెరికా నుంచి వచ్చి కాంగ్రెస్ రాజకీయాల్లోకి వచ్చి ఆరు దశాబ్దాల పాటు ఉన్నారు. ఇక మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ క్యాబినెట్లో విదేశీ వ్యవహారాల శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించి గుర్తింపు పొందారు. ఇక యూపీఏ టూ హయాంలో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పన్నెండు వరకు విదేశాంగ మంత్రిగా ఉన్నారు. అంతకుముందు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఎనిమిది వరకు మహారాష్ట్ర గవర్నర్గా ఆయన సేవలందించారు. అయితే రెండు వేల పదిహేడులో కాంగ్రెస్తో ఉన్న దాదాపు యాభై ఏళ్ల అనుబంధానికి ముగింపు పలికి బీజేపీలో చేరారు. గత ఏడాది క్రియాశీల రాజకీయాల నుంచి ఈ సీనియర్ నేత వైదొలిగారు. రాజకీయాల్లో ఆయన చేసిన సేవలకు గాను గత ఏడాది కేంద్ర ప్రభుత్వం దేశ రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్తో సత్కరించింది. ఇక ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన ఎస్ఎం కృష్ణ తీవ్ర శ్వాసకోశ ఇన్ఫెక్షన్కు గురి కావడంతో బెంగళూరులోని మణిపాల్ హాస్పిటల్కు కుటుంబ సభ్యులు చేర్పించారు. అక్కడ చేరిన తర్వాత ఆయన ఆరోగ్యం మరింత క్షీణించడంతో ఐసీయూలో చికిత్స అనంతరం వారం రోజుల తర్వాత కోలుకున్నారు. ఎంఎస్ కృష్ణ సీఎంగా ఉన్నప్పుడే కర్ణాటకలో అనేక సంక్షోభాలు తలెత్తాయి. కన్నడ కటీరవ నటుడు రాజ్కుమారు కిల్లర్ వీరప్పన్ కిడ్నాప్ చేశారు. దీనిపై తీవ్ర ఆందోళనలు, నిరసనలు, అభిమానుల ఆత్మహత్యలతో నూట ఎనిమిది రోజుల పాటు కర్ణాటక అట్టుడికింది. కావేరీ జలాలపై కూడా జనాలు రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలిపారు.